హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయామని చెప్పాం కదా, అప్పుడే సాయిబాబా గుడికి అయితే వెళ్తున్నాము. గుండ్లూరులో ఉంటుంది సాయిబాబా గుడి. ఇంకా అందరం కలిసి ఆటోలో అయితే వెళ్తున్నాము. మా పెద్దమ్మ కూతురు ఆమె, మా అక్క, మా అక్క కొడుకు వచ్చారు. నేను, మా అమ్మ, మా తమ్ముడు, అద్విత, మా ఆయన చరణ్ అందరం కలిసి ఇక్కడ ఆటోలో అయితే వెళ్తున్నాము. ఇదైతే నందలూరు బస్ స్టాండ్ అండి. ఇంకా బస్ స్టాండ్ దాటుకొని అయితే వెళ్ళాలి గుండ్లూరుకి. రాజంపేటకు వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది ఈ గుడి. చాలా చాలా బాగుంటుంది ఈ గుడి, చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇంకా మేమందరం అయితే బయలుదేరిపోయాము. ఇంకా బ్రిడ్జి కూడా ఎక్కేసాము. ఇంకా చాలా దగ్గరలోనే ఉన్నాం సాయిబాబా గుడికి అయితే. మా ఇల్లు చాలా దగ్గరేనండి సాయిబాబా గుడికి. ఇంకా ఫైనల్గా అయితే గుడికి దగ్గరలోకి అయితే వచ్చేసామండి. కనిపిస్తుంది కదా, అదే సాయిబాబా గుడి. మేము కావాలనే ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళామండి. గుడి బాగా కనిపిస్తుంది, బాగా ఉంటుంది, జనాలు తక్కువగా ఉంటారని చెప్పేసి బాగా ప్రశాంతంగా చూడొచ్చు. అందుకనేసి సాయంత్రం పూట అయితే వెళ్ళాము. ఇప్పుడు చలికాలం కావటంతో తొందరగా పొద్దుగుపోతుంది, అసలు వెలుతురు ఉన్నట్లే అనిపించడం లేదు. ఇంకా వచ్చేసాము మేమైతే ఇక్కడికి. ఇంకా ఆటోలో నుంచి అందరం దిగిపోతున్నాం ఇక్కడికి. ఇంకా ముందే ఫొటోస్ వీడియోస్ అయితే మొదలు పెట్టేశామండి. ఎందుకంటే మళ్ళీ మేము తిరిగి దర్శనం చేసుకొని వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది, మబ్బు అయితే అయిపోతుంది. ఫొటోస్ వీడియోస్ అవేం రావనేసి ఫస్ట్లోనే మేము ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. ఇది మొత్తం చేయరు నది అండి. ఇది నిండితే చాలా బాగుంటుంది. బోనాల్ వీడియో పెట్టాను కదా, అక్కడ అలుగు పొంగింది. ఇక్కడికైతే ఇంకా వాటర్ అయితే రాలేదు, చాలా తక్కువగా ఉన్నాయండి ఇక్కడ వాటరు. బ్రిడ్జి కింద అదంతా ఒకటే నది అండి. చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఇక ఇదంతా తోట అండి, మాడి తోట, కొబ్బరి తోట అన్నీ ఉన్నాయి ఇక్కడైతే, చూస్తున్నారు కదా. ఇంకా ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకున్న తర్వాత మేమైతే రోడ్ దాటుకుని అవతలకైతే వెళ్తున్నాము గుడికి వెళ్ళడానికి.
చూసుకొని చాలా జాగ్రత్తగా అయితే దాటుకోవాలండి. ఇదేనండి గుడి అయితే. ఇంకా మేము చెప్పులు అయితే వదిలేసి, అప్పుడు కాళ్ళు కడుక్కునేదానికి వాటర్ ఫెసిలిటీ ఉన్నింది. ఇప్పుడైతే అట్లా ఫెసిలిటీ ఏం లేదు. అందుకే మేము ఇంకా ఎలాగో స్నానం చేసి వచ్చేసాం కదా అని చెప్పి చెప్పులు అయితే వదిలేసి ఇంకా డైరెక్ట్గా గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అంగళ్ళు అవేం ముందు ఉండేటివి కాదు, కానీ ఇప్పుడైతే బాగా డెవలప్ చేశారండి. టీ షాపు, కిరాణా షాపు అలాంటివన్నీ పెట్టారు. ఇంకా స్టార్టింగే అయితే వినాయక స్వామి ఉంటాడు. వినాయక స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. ఇది ఏందో తెలీదు, ఇదైతే కొత్తగా కట్టారండి, ఇంతకు ముందుగా అయితే లేదు. నేను వచ్చి ఒక 3 ఇయర్స్ పైన అయిపోయింది. నా మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారి అయితే వచ్చాను ఇక్కడికి. ఇంకా మా అక్క అయితే అందరికీ వీడియోస్, ఫొటోస్ అయితే తీస్తుంది. మా అక్క కూడా వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, ఇంకా మెమరీగా ఉంటుందని మాతో పాటు అయితే తీసుకొని వచ్చాము. ఇంకా వీడియోస్ అవన్నీ అయితే తీస్తుంది. ఇంకా ముందు ముందు లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే దండం అయితే పెట్టుకున్నామండి. గుడి అయితే ఈ విధంగా ఉంది. ఇదంతా సాయిబాబా గుడి లోపలే ఉంటుంది. ఇంకా చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి లోపలనే. ఇదంతా గార్డెన్ చాలా సూపర్గా ఉందండి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. రోజా పూలు కానివ్వండి, సంపంగి పూలు కానివ్వండి. సంపంగి పూలు అయితే స్మెల్ చెప్పనవసరం లేదండి, అంత బాగున్నాయి. అది కూడా క్లారిటీగా వీడియో అయితే తీసాము, చూపిస్తాను. చూసారు కదా వినాయక స్వామి, అదైతే ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటారండి. ఇంకా ఇక్కడైతే హోమం చేస్తారు. ఇక్కడ చూడండి, విగ్రహాలు అయితే చాలా బాగా కట్టారు కదా. ఇక్కడైతే అప్పుడప్పుడు హోమం అయితే చేస్తారండి ఈ గుడిలో. ఈ హోమానికి సంబంధించి ఇక్కడ అయితే ఉంటుంది. ఇంకా థర్స్డే థర్స్డే అయితే ఎవరైనా గుడికి వచ్చిన వాళ్ళు హోమంలో అయితే కొబ్బరి చిప్పలు అవన్నీ వేస్తూ ఉంటారు. మేము వెళ్ళింది ఫ్రైడేనండి, అందుకే ఏం లేదు ఇక్కడ. ఈ విధంగా అయితే ఉంది హోమం చేసేది. ఇంకా ఈ గుడి చుట్టూ ఇదంతా బ్యాక్ సైడ్ అండి. మేమైతే అంతా 3 రౌండ్లు అయితే వేసాము. గార్డెన్ చెప్పాను కదా, అన్నీ చిన్న చిన్న మొక్కలేనండి. దానికే ఫ్లవర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది ఈ రెడ్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవి మకరకంఠం పూలు. పటాలకు పెడితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది వరకు అయితే మా ఇంట్లో కూడా ఉన్నాయి, ఇప్పుడైతే లేవండి, ఒక్క చెట్టు కూడా లేదు. ఇంకా మా చరణ్ మా అమ్మ అయితే సంక అయితే దిగడం లేదు. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఎక్కడికి వచ్చినా కొట్లాడుకుంటూనే ఉంటారు. ఇంకా పూలు చూసారు కదా అండి, ఇవన్నీ షో చెట్లు. అంతా మొత్తం కంచె కట్టేశారండి ఫ్లవర్స్కి అయితే.
ఆ పక్కనే ఉంటుంది ఈ గుడి వాళ్ళ ఇల్లు కూడా. అందుకోసం అనేసి ఇక్కడంతా మొత్తం కంచె అయితే కట్టినారు. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి చిన్న మొక్క, దానికైతే 3 ఫ్లవర్స్ పూసాయి. అది బరువుకు తట్టుకోలేక పూలైతే కిందకి వాలి పడిపోతున్నాయి. అంత చిన్న మొక్కకి 3 ఫ్లవర్స్ పూస్తే తట్టుకోలేదు కదండి బరువు. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడైతే రాముడు, సీతమ్మ, ఇంకా వాళ్ళ కుటీరము, దానిపైన నెమలి అండి. సెటప్ అయితే అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ జింకలు, కుందేళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా సీతమ్మ ఇంకా భిక్ష ఇచ్చేదానికైతే వెళ్తున్నట్టు చాలా అంటే చాలా బాగా కట్టారు. ఇది చాలా రోజుల నుంచి అయితే ఉందండి. మేము చిన్న పిల్లప్పటి నుంచి అయితే ఈ కుటీరం ఇలాగే ఉంది. అంతా డెవలప్ చేశారు కానీ ఇది మాత్రం ఏ ప్లేస్లో అయితే ఉందో అదే ప్లేస్లోనే ఉంది ఇప్పటికి కూడా. చాలా చాలా బాగుంటుంది. ఈ గుడిలో అయితే చాలా ప్లెజెంట్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నిసార్లు వచ్చినా కూడా ఇంకా రావాలి ఇంకా రావాలని అయితే అనిపించేంత బాగుంటుంది ఈ సాయిబాబా గుడి అయితే. మేము ఎలాగో నందలూరుకి అయితే వచ్చాం కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. సాయంత్రం పూట అయితే బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే సాయిబాబా విగ్రహాలు అంటే పెయింటింగ్ లాగా అయితే వేశారు. ఇసినట్టు, ఇంకా సాయిబాబా అయితే వంట చేస్తున్నట్టు ఇక్కడ పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. చూసేయండి మీరు కూడా. ఇంకా కింద నుంచి గుడి అయితే వీడియో తీస్తే ఇలాగైతే ఉంటుందండి సరౌండింగ్స్ మొత్తము. ఇంకా చుట్టూరు ఇవి ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడ వెనకాల కళ్యాణ మండపం అవి కడుతున్నారంట, దానికోసమే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. చాలా పెద్దగా ఉందండి, ఎన్ని ఫ్లోర్స్ మరి తెలియదు కానీ కన్స్ట్రక్షన్ అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. బ్యాక్ సైడ్ గుడికి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం పెయింటింగ్ వేశారండి సాయిబాబా గురించి అయితే.
పెయింటింగ్స్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వేశారు. ఇదేనండి సంపంగి పూలు అయితే వాసన చాలా బాగున్నాయని చెప్పాను కదా, అది ఈ గార్డెన్లోనే ఉన్నాయి. చూసారా, వైట్ రోజా పూలు కానివ్వండి, రెడ్ రోజాలు, ఇంకా ఎల్లో రోజాలు, వైట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా సంపంగి పూలు అయితే వాసన అదిరిపోయిందండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే ఆరెంజ్ ఫ్లవర్స్ ఉన్నాయి. అది ఏం ఫ్లవర్స్ మాకైతే తెలియదు. ఇదో క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఎన్ని పూలు అయితే ఉన్నాయి అంటే చాలా అంటే చాలా పూలు అయితే ఉన్నాయి ఇక్కడ. మా చరణ్ అయితే ఇక్కడ వాటర్ బాటిల్ కావాలనేసి మా డాడీని అయితే సతాయిస్తూ ఉన్నాడు. ఇంకా చిన్న చిన్న అమ్మవారి గుళ్ళు అయితే ఉన్నాయని చెప్పాను కదా లోపల. ఇది ఒక గుడి అండి, అమ్మవారి గుడి. ఇంకా ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే పెట్టారు, చిన్న గుడిలాగా ఉంది. ఇంకా ఇక్కడికి వెళ్తే ఇంకా ఇక్కడ కూడా ఒక గుడి అయితే ఉందండి. దత్తాత్రేయుల గుడి అంట ఇది, శ్రీ శ్రీ దత్తాత్రేయుల గుడి. అన్ని చుట్టూరు విగ్రహాలు అయితే ఒక 4-5 విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇంకా నైట్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా గార్డెన్ చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చేసింది. సంపంగి పూలు చూడండి ఎంత బాగున్నాయో, వాసన అయితే చెప్పనవసరం లేదు, ఇంక ఎన్నిసార్లు చెప్పినా అంతే కదా, చాలా బాగున్నాయి. గార్డెన్ అయితే నైట్ టైం ఇలాగ ఉందండి. ఇంకా మేమంతా వీడియో తీసుకొని వచ్చేసరికి నైట్ అయితే అయిపోయిందండి. క్లైమేట్ అయితే అలా ఉంది. ఇంకా గుడి లోపలికి అయితే వచ్చేసాము. గుడి అయితే ఇలాగా ఉంది. ఇంకా మేమైతే దండం అయితే పెట్టుకొని ప్రసాదం చేసుకొని వచ్చానండి ఇంటి దగ్గరే. ప్రసాదం కూడా అక్కడ పెట్టేసి మేమే దండం పెట్టుకున్నాము. ఎవరు పూజారి అయితే ఏం లేరండి ఇక్కడ. ఇంకా మా చరణ్ లోపలికి రమ్మంటే ఇంకా తెలిసిందే కదా, ఎక్కడికి వచ్చినా కూడా అల్లరి చేస్తూనే ఉంటాడు. ఇంకా చూసేయండి మీరు కూడా. ఇంకా గుళ్ళో అయితే కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా ఇక్కడ అయితే అందరికీ ప్రసాదం అయితే పంచుతున్నాను. చాలా బాగుంది. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంకా ఇక్కడైతే శివుని విగ్రహం అయితే ఉందండి. వాటర్లో ఉంటారు, పైన గంగమ్మ తల్లి ఉంటుంది నెత్తిపైన శివునికి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడైతే తాబేళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయండి. చాలా బాగుంటుంది ఇక్కడ చూసేదానికి. ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫొటోస్ అన్నీ ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను, చూసేయండి.
ఈ అబ్బాయి వచ్చేసి మా అక్క కొడుకు రాజేష్. ఒక్క ఫోటో తీసుకోమంటే కూడా చాలా అంటే చాలా సతాయిస్తూ ఉంటారు ఇద్దరు. ఫోటోకి ఫోజ్ ఏమి ఇవ్వనే ఇవ్వరు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉంది సాయిబాబా గుడి అనేసి మీకైతే చూపించాలి అనుకున్నాను, చూపించేశాను. ఇంతే అండి ఈ వీడియో. మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. Thank you, bye అండి.